నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్నది న్యూ కాలనీలో ఉన్న two BHK group house అండి. ఇదంతా హాల్ వస్తుంది. హాల్ సైజ్ బాగుంది. మెయిన్ డోర్ ముందు కూడా మనకి ఐరన్తో సేఫ్టీ గ్రిల్స్ ఉంది. ఇదైతే మనకి మూడో ఫ్లోర్లో లొకేట్ అయి ఉంది. బిల్డింగ్ క్వాలిటీ వచ్చి మనకి వెరీ స్ట్రాంగ్ అయితే అనిపించింది. కాస్త ముందుకెళ్ళిన తర్వాత లెఫ్ట్ సైడ్లో మనకి కామన్ టాయిలెట్ వచ్చిందండి. కామన్ టాయిలెట్ సైజ్ అయితే మనకి మీడియం ప్లస్ కనిపిస్తుంది. అక్కడ నుంచి కాస్త ముందుకెళ్తే మనకి సెకండ్ బెడ్రూమ్ వస్తుంది. సెకండ్ బెడ్రూమ్ సైజ్ అయితే ఆల్మోస్ట్ మనకి డబుల్ బెడ్రూమ్ సైజ్ అని చెప్పొచ్చు. ఫోర్ బై సిక్స్ బెడ్ వేసి ఉన్నా సరే ఇంకొక సిక్స్ బై సిక్స్ బెడ్ వేసుకోవచ్చు అన్నంతకైతే స్పేస్ కనిపిస్తుంది. లెఫ్ట్ సైడ్ అయితే కంప్లీట్గా అయితే వుడ్ వర్క్ కనిపిస్తుంది. క్వాలిటీ కూడా మనకి చక్కగా కనిపిస్తుందండి. ఇది ఇంచుమించు మనకి ఫోర్ ఇయర్స్ ఓల్డ్ మాత్రమే. నార్త్ ఈస్ట్ కార్నర్లో పూజ కోసం సెపరేట్గా కన్సీల్ అయినట్టుగా లోపలికైతే రూమ్ని డిస్టర్బ్ చేయకుండా మనకి పూజ రూమ్ వచ్చింది. ఈ బెడ్రూమ్ నుంచి బయటకు వచ్చేస్తే కాస్త లెఫ్ట్ సైడ్లో స్ట్రైట్గా మనకి మాస్టర్ బెడ్రూమ్ వస్తుంది. మాస్టర్ బెడ్రూమ్ సైజ్ అయితే వెరీ బిగ్ సైజ్ అని చెప్పొచ్చు. సిక్స్ బై సిక్స్ అయితే ప్లేసెస్ ఉంది. అది కాకుండా మనం ఆల్మోస్ట్ ఫోర్ ఇంటూ ఫోర్ అయితే స్పేస్ అయితే మిగులుతుంది. మంచి వెంటిలేషన్ వస్తుంది మూడో ఫ్లోర్ కాబట్టి. అటాచ్డ్ బాత్రూమ్ సైజు కూడా మనకి మీడియం ప్లస్లో అయితే కనిపిస్తుంది. చిన్న బడ్జెట్లో రైల్వే న్యూ కాలనీ దగ్గరలో మనకి రైల్వే ఎంప్లాయీస్కి కానీ లేకపోతే చిన్న చిన్న జాబ్ చేసుకున్న వారికి కానీ పీస్ఫుల్గా ఉండే ఏరియాలో అయితే టూ బిహెచ్కే దొరికిందండి. ఇదంతా కిచెన్ వస్తుంది. ఈ ఫ్లాట్కి అయితే ఈ గ్రూప్ హౌస్కి అయితే కిచెన్ హైలైట్ అని చెప్పొచ్చు. ఆల్మోస్ట్ మనకి రెగ్యులర్ కిచెన్తో పోలిస్తే ఫోర్ టైమ్స్ అయితే బిగ్గర్ then కనిపించింది ఈ బడ్జెట్లో. కోటి రూపాయలకి ఒక ఫ్లాట్ తీసుకుంటే ఎంత కిచెన్ అయితే ఉంటుందో అంత కిచెన్ అయితే కనిపించింది. బ్యాక్ సైడ్ అయితే కంప్లీట్గా అయితే ఈస్ట్ వైపు మంచి వెంటిలేషన్ వచ్చేటట్టుగా అయితే ఏర్పాటు చేసుకున్నారు. ఆ చివరి నుంచి చివరి వరకు అయితే మనకి మంచి బాల్కనీ బ్యాక్ సైడ్ వచ్చింది. డే టైంలో అయితే కంప్లీట్గా అయితే ఎండ గాలి వెలుతురు అయితే చక్కగా వస్తుంది. ఈ టూ బిహెచ్కే కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. మీరు కాల్ చేసినప్పుడు ఒకవేళ మా ఫోన్ రీచ్ అవ్వకపోతే దయచేసి మీరు వాట్సాప్లో అడగచ్చు, అక్కడ ఖచ్చితంగా రిప్లై ఇస్తాము. ఖచ్చితంగా లైక్ బటన్ క్లిక్ చేసి సపోర్ట్ తెలియచేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ప్రైస్ డీటెయిల్స్ అన్నీ కూడా కిందన మోర్ అని ఉంటుంది, అందులో అయితే మెన్షన్ చేస్తున్నాం, దయచేసి గమనించండి. Thank you very much for watching.